గారికి వందనాలు, ఇప్పుడు అయ్యగారు అమ్మగారికి వందనాలు, మా అయ్యగారు అమ్మగారికి వందనాలు. మరి పెద్ద అయ్యగారు అమ్మగారు నాకైతే తెలియదు, మరి ఆవిడ కూడా మాకు వందనాలు. మీ అందరికీ కూడా మీ అందరికీ వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి నేను కష్టకాలంలో ఈ ప్రభు దగ్గరికి వచ్చాను. మరి అప్పటి నుంచి కూడా ఏ కష్టం వచ్చినా మరి మేరమ్మ గారికి చెప్పుకోగానే నా కష్టం తీరుతుంది. కాకపోతే మా అల్లుడి గురించి చాలా బాధలు పడుతున్నాం మేము. మరి ఆ బాధలన్నీ కూడా పోవాలని అయ్యగారికి అమ్మగారికి చెప్తున్నాం. వాడు మారాలని మేము ఎంతగానో బాధపడుతున్నాము. వాడు ఇలాంటి అలాంటి బాధ కాదు, మాకు అప్పులు చేసేసి వెళ్ళిపోయాడు. మా అప్పులు తీరిపోయాయి, కొంచెం తేలిక పడ్డాం అనుకునేసరికి మళ్ళీ లక్ష డెబ్బై వేల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయాడు. బిడ్డడేమో అసలు కాళ్ళు చేతులు పని చేయకుండా ఉంటుంది, చాలా కష్టపడుతున్నాడు. మూడు అంతస్తులు నాలుగు అంతస్తులు బరువులు, ఆ ఇసుక మూటలు, ఆ ఇటుక రాళ్ళు ఎత్తి ఏ క్షణం ఎవరు పని చెప్పినా వెళ్ళి ఈ అప్పులు తీరుస్తున్నాడు. మా లక్క అప్పులు కూడా తీరుస్తున్నాడు పిల్లడు. నాన్న పెళ్లి చేసుకోరా అంటే, వద్దమ్మా చేసుకుంటే అక్కని ఎవరు చూస్తారమ్మా, అక్క పిల్లలు ఎవరు చూస్తారమ్మా, వాడికి దేవుడే ఉన్నాడు అంటున్నావు కదమ్మా, నువ్వు కూడా వెళ్తున్నావు, నువ్వు కూడా రా నాన్న, దేవుడి దగ్గరికి వస్తే మన బాధలన్నీ తీరుతాయంటే చూద్దామమ్మా కొద్దిగా టైము, నాన్న చూస్తే మారలేదు కదా, నాన్న మారితే అందరం వెళ్దాంలే అంటున్నాడు. కానీ చాలా కష్టపడుతున్నాడు. ఆ బిడ్డను చూస్తే నాకు భయం వేస్తుంది. ఒక టైం అప్పుడు రాత్రులు పడుకోడు, కాలు చేతులు పీకేస్తున్నాయమ్మా అంటాడు. ఆ బిడ్డకి శక్తి కావాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. ఒకటి కాదు రెండు కాదు యాభై వేల రూపాయలు ఇంటికి అట్టి పక్కన అప్పు చేసేసి వెళ్ళిపోయాడు. అమ్మగారికి ఒక నలభై వేలు చేసేసి వెళ్ళిపోయాడు. చుట్టుపక్కల చాలా వరకు చేసేసి వెళ్ళిపోయారు. అందరూ కలిపి ఎక్కడ పిల్లలు ఏం చేస్తారని ఆ పిల్లేమో కింద స్వీట్లు కొట్టడానికి మాత్రలు వేసేసుకుంటే అయ్యగారికి అమ్మగారికి అమ్మగారు ప్రార్థన చేసి చెప్తే ఒక్క రూపాయి మాత్రం లేకుండా దేవుడు మా అమ్మాయిని బతికించాడు. ఎంత గొప్ప కార్యం చేశాడు. నేను కూడా చావు బతుకులో ఉన్నప్పుడు నన్ను కూడా భగవంతుడు బతికించాడు. మా అబ్బాయి కాలు ఇరిగిపోయినా సరే ఆ కాలు సరి చేశాడు. చాలా ఆపదల నుంచి నన్ను దేవుడు కాపాడుతున్నాడు. కాకపోతే మా ఆయన మారలేదు, ఆయన కూడా మారాలని మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థన చేయండి. ఆయన ఏం అనట్లేదు, కానీ ఒక టైం అప్పుడు కొద్దిగా అభ్యంతరం పడుతున్నాడు. అది కూడా లేకుండా ఆయన కూడా మారాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. మరి మా అబ్బాయికి కూడా ఏదో మంచి బాగా అని అంటున్నారు. రూపాయి కూడా మేము కట్టకుండా దేవుడు మరి పిల్లల్ని చదివిస్తున్నాడు, టీచర్లు కూడా కనికరించి చదివిస్తున్నారు. ఇప్పుడు మటుకి అరవై వేల రూపాయలు కావాలమ్మా, మరి ఆ టీచర్ తెచ్చి ఇక్కడ ఇస్తే కానీ మేము పరీక్షలు రాయనివ్వమంటున్నారు. దానికోసం మొన్న కూటమికి అయ్యగారు అమ్మగారు విశ్వాస కూటమి కాడికి వెళ్ళి పాప నేను చాలా అసలు ఫస్ట్ నుంచి వెళ్ళాలనుకున్నాం, మరి మాకు కుదరలేదు, కొద్దిగా ఇంట్లో గలిబిల్లి అయిపోయి. అయితే మనం లాస్ట్ రోజు మూడు రోజులు వెళ్ళాము. వెళ్ళి కలిసినందుకు దేవుడు మరియు బ్యాంకులో మాకు ఆ పని కార్యం చేశాడు. నా అమ్మగారి ప్రార్థన వల్ల, మరి అయ్యగారు అమ్మగారి ప్రార్థన వల్ల కార్యం చేశాడు. అవి వెళ్తే మన పిల్లలకి అవి తెచ్చి ఆ టీచీలు తెచ్చి ఇచ్చేద్దాము అరవై వేల రూపాయలని. ఏ దేవుడు ఏదైనా అనుకున్నది నాకు అయ్యగారు అమ్మగారి దగ్గరికి వెళ్ళి అక్కడ కార్యంలో కలిసిన ప్రార్థనలో ఇక్కడ కూడా నేను ప్రతి విషయానికి కలుస్తానే ఉన్నాను, నేను కలకుంటలేను. ఏ కష్టం వచ్చినా కానీ దేవుడు నాకు తీరుస్తున్నాడు. అలాగే నా భర్త కూడా మారాలని, మీరందరూ నా అల్లుడు కూడా మారాలని మేము కోరుకుంటున్నాం, కలుపుకోవాలనే మేము అనుకుంటున్నాం. దేవుడే కరుణి, అయ్యగారు మనం చెప్పినట్టు దేవుడే కరుణించినప్పుడు మేమేం మేమేం ఎటువంటి వాళ్ళం చేయడానికి. అది మన అయ్యగారు చెప్పినప్పుడు అది నేను అనుకున్నాను, అయ్యా మరి ఆడు మారాలనే మేము అనుకుంటున్నాం, కానీ వాడి మనసులో ఉన్నది అని పట్టింది మారనివ్వట్లేదు అయ్యా, వాడు ఏం అవ్వకుండా మారాలని పిల్లలు కూడా అలాగే ప్రార్థన చేస్తున్నారు, భార్య కూడా అలాగే చేస్తుంది. మరి ఒక డాక్టర్ ఇంట్లో పని చేస్తుంది, వాళ్ళేమో హై టైంగా రానివ్వలేకపోతున్నారు. అయినా నైట్ పూట రాత్రి పదకొండింటి దాకా చేసుకొని పడుకుంటుంది, చర్చిలో రావడానికి టైం లేక. మరి ఆ దేవుడు మా బాధలన్నీ తీరుస్తాడు. మాకు ఇల్లు కూడా ఇచ్చాడు, మరి ఆ ఇల్లు కట్టించి ఇచ్చేటట్టు కూడా మీరందరూ ప్రార్థన చేయండి. మరి మాకు ఏ కష్టం వచ్చినా మట్టికి అమ్మగారికి అయ్యగారికి అమ్మగారికి చెప్పుకుంటే అంటేనే మాకు తీరుతుంది. అలాగే ఇంకా ఉన్న బాధలు కూడా భగవంతుడు ఆ యేసయ్య తీరుస్తాడని అయ్యగారు అమ్మగారి ప్రార్థన వల్ల, మీ అందరి ప్రార్థన వల్ల మా కష్టాలు పోతాయని నేను నమ్ముతున్నాను. మరి మా ఇల్లు కూడా ఏ అభ్యంతరం ఏ కీళ్ళు లేకుండా మరి ఇంట్లో మా నా భర్త మారితే ఇంకా మాకు ఇంకేది లేదు, అదే మాకు పెద్ద కొండ. అది మారాలని మీరు అందరూ కొంచెం మా కోసం ప్రార్థన చేయండి. అయ్యగారు అమ్మగారికి కూడా చెప్తానే ఉన్నాను. ఇదే నా సాక్ష్యం. మీ అందరికీ వందనాలు.